తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సీపీఎం, సీపీఐ వివిధ కార్మిక సంఘాలు బైక్ ర్యాలీ. బాపట్ల జిల్లా చీరాలలో ఈ నెల 9వ తేదీన జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సీపీఎం, సీపీఐ వివిధ కార్మిక సంఘాలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఎం, సీపీఐ నాయకులు వసంతరావు, బత్తుల శామ్యూల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కార్మికుల పట్ల అనుసరిస్తున్న వైఖరిని, అదేవిధంగా ప్రభుత్వరంగ సంస్థలను ఆదాని, అంబానీలకు కట్టబెట్టే ఆలోచనలు విరమించుకోవాలని, అంతేకాదు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన అది నేటికీ అమలు కాలేదని, అంతేకాక ఎన్నో ఉద్యమాలు చేసి 8 గంటల పనిని సాధించుకున్నాం. దానిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 10 గంటలకు పెంచుతూ ఆర్డినెన్స్ తీసుకువచ్చారు. చివరికి మహిళలకు కూడా వర్తింపచేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగా ఈ నెల 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో 40 కోట్ల మంది వివిధ రంగాలలో ఉన్న కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి అని తెలిపారు.
చిన్న వెనకరా, మనం వెనకరా, నువ్వు వెనకరా, నువ్వు రా, ప్రకాష్ వెనకరా. పదమ్మా, పద పద.
జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమర శంఖారావం పూజిస్తుంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మిక హక్కుల్ని హరించే విధంగా 29 చట్టాలను రద్దు చేసి 4 చట్టాలు తీసుకొచ్చింది. కార్మిక వర్గం పోరాడి 100 సంవత్సరాల క్రితమే ఏ సంఘాలు లేని రోజుల్లోనే సమ్మె హక్కు కానీ, పని గంటలు కానీ, వేతనాలు ఇవన్నీ కూడా సాధించుకున్నాయి. అయితే ఈరోజు మోడీ ప్రభుత్వం యజమానులకి లాభాలు చేకూర్చడానికి ఇప్పుడున్న చట్టాలు ఆటంకంగా ఉన్నాయని చెప్పని చట్టాలు మార్చి లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్స్ అమలైతే కార్మిక వర్గం బానిసల్లా పనిచేయాల్సిన అవసరం వస్తుంది. సమ్మె చేసే హక్కు లేదు, జీతాలు పెంచమని అడిగే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు. ఈ లేబర్ కోడ్స్ చట్టాలు రావడంతో అనేక చట్టాలు రద్దు కాబోతున్నాయి. పారిశ్రామిక చట్టం కానీ, వేతనాల చట్టం కానీ, ట్రేడ్ యూనియన్ చట్టం కానీ ఇవన్నీ కూడా రద్దు అయిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి కార్మిక వర్గం మా జన్మ హక్కు, సమ్మె హక్కు అని చెప్పని నినాదించిన కార్మిక వర్గం ఈరోజు ఈ లేబర్ కోడ్స్ రద్దుకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటం చేస్తూ ఉంది. మోడీ తీసుకొచ్చిన ఈ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖున దాదాపు 40 కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సమ్మె జయప్రదం అవుతుందని చెప్పని, ప్రభుత్వం లేబర్ కోడ్ చట్టాలను వెనక్కి తీసుకోవాల్సి వస్తుందని చెప్పని హెచ్చరిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పని కార్మిక వర్గానికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.